భారత ఎన్నికల కమిషన్ BJPకి బ్రాంచ్ ఆఫీసులా పనిచేస్తుందని CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు జంగాల అజయ్ కుమార్ విమర్శించారు. ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్న ప్రధాని మోదీ ఈసీపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, లేదంటే ఉద్యమం ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు.
ఓటు చోరు గురించి రెండు మాటలు చెప్పినాకు. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఓట్లు దొంగతనం చేసి అధికారంలోకి వచ్చిందనేటటువంటిది జాతీయ స్థాయిలో తీవ్రమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. దాంట్లో వాస్తవం కూడా ఉన్నది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేక చోట్ల అక్కడ ప్రతిపక్షాలకు పడాల్సినటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లన్నింటిని కూడా తొలగించి నరేంద్ర మోడీ బీజేపీ అలయన్స్లో ఎన్డీఏలో ఉన్నటువంటి భాగస్వాములకి పడేటటువంటి ఓట్లు ఉన్నటువంటి ఇళ్లల్లో 4000, 3000, 2000 ఈ పద్ధతుల్లో వేసి అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే పద్ధతుల్లో అనేక విధానాలు అమలు జరుపుతూ ఉన్నారు. ఇవాళ ఎన్నికల కమిషను BJPకి బ్రాంచ్ ఆఫీస్ లాగా ఉంది తప్ప ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ లాగా పనిచేయట్లేదు. పనిచేస్తుంటే బీహార్లో ఒకే ఇంట్లో 4000 పైచిలుకున్నటువంటి ఓట్లు ఎలా సాధ్యం? అనేక పిటిషన్లు పెట్టినా మీరు ఎందుకు తొలగించలేదు? మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు, బీహార్ ఎన్నికల నుంచే మేము ప్రారంభించబోతా ఉన్నాం, ఫోటోలు పెడుతున్నాం, కలర్ ఫోటోలు పెడుతున్నాం, ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఇవన్నీ కాదు, మీరు చేసే దొంగతనం మానండి. ఇప్పుడు ఇళ్లలో పడి సామాన్లు ఎత్తుకెళ్లే వాళ్ళని రాత్రి పడి దొంగలు వచ్చి సర్వం దోసుకెళ్లారయ్యా అని మన పెద్దోళ్ళు చెబుతూ ఉంటారు. ఇప్పుడు నరేంద్ర మోడీ ఎన్నికల కమిషనే పెద్ద దొంగలైపోయారు. ఈ దొంగలు ఇళ్లల్లో ఉన్నటువంటి ఓట్లని దొంగతనం చేస్తా ఉన్నారు. కాబట్టి ఓట్ చోరు చేసినటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ చేయాలని సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం. ఆ ఉద్యమానికి.